Row, row, row your boat gently down the stream. Merrily, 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 life is but a dream.
Hello అండి, welcome to my channel K B T lifestyle vlogs. నేను మీ భారతిని. అందరూ ఎలా ఉన్నారు? నేనైతే చాలా బాగున్నాను, మీరు కూడా అందరూ బాగున్నారని అనుకుంటున్నాను. ఈ వీడియోలో చాలా రోజుల తర్వాత వంట మొత్తము కట్టెల పొయ్యి మీద చేస్తున్నాను. ఈ వీడియోలో చాలా వరకు అదే చూపిస్తున్నాను. ఇంకా పొద్దున్నే లేయగానే నా రొటీన్ అయితే మీ అందరికీ తెలిసిందే కదా. లేయగానే ఇంటి ముందైతే వాకిలి చిమ్మేస్తాను. దాని తర్వాత పేడ నీరుతో అయినా ఒట్టి నీరుతో అయినా కల్లాపు జల్లుతాను. ఈరోజు పేడ నీరుతో కల్లాపు జల్లానండి, అందుకే ఇంటి ముందు చూడడానికి పచ్చంగా అందంగా కనిపిస్తుంది. ఒక వారం పది రోజుల నుండి పేడ నీరుతోనే కల్లాపు జల్లుతున్నాను. ఇంటి దగ్గర ఆల్మోస్ట్ గట్టిగా అయితే అయిపోయింది. ఇంకా కల్లాపు జల్లిన తర్వాత ఒక నాలుగు దగ్గరలు అయితే ముగ్గు వేసుకున్నాను. నేను ఒక సంవత్సరం క్రితం వరకు ఇంటి ముందు అయితే ఒక నాలుగు దగ్గరలు అయితే ముగ్గు వేసుకునేదాన్నండి. కానీ ఇప్పుడు అన్ని దగ్గరలు వేయటం లేదు. వెళ్ళే దారిలో ఒకటి, ఇంటి ముందు ఒకటి, రెండు దగ్గరలే వేస్తున్నాను.
ఎందుకులే అన్ని దగ్గరలో ముగ్గు వేయడం నాలుగు దగ్గరలో అనేసి ఇప్పుడైతే మానేశాను. ఇంకా ముగ్గు వేయడం అయిపోయిన తర్వాత మొహం కడిగేసుకొని బ్రష్ చేసేసుకొని మిగతా పనులన్నీ కంప్లీట్ చేసుకొని ఇంకా జడ అయితే వేసుకుంటున్నాను. రెడీ అవుతున్నానండి. రెడీ అవ్వడం అంటే ఏముండదు, జడ వేసుకొని బొట్టు పెట్టుకోవడమే, అంతకు మించి ఏం రెడీ అవ్వడం నా దగ్గర ఉండదు. ఇంక జడ అంటే చిన్న జుట్టే కాబట్టి రెండు నిమిషాల్లో వేసేసుకుంటాను. పెద్ద జుట్టు ఉన్నప్పుడు కూడా పెద్దగా జడలేం రావు. ఇప్పుడు దూకున్నట్టే దువ్వేసుకొని అల్లేసుకొని కిందకి హెయిర్ బ్యాండ్ పెట్టేసేదాన్ని, అంతే జడ వేసుకునేదాన్ని. ఇంకా జడ వేసుకున్న తర్వాత బొట్టు అయితే పెట్టుకుంటున్నాను. నాకు మొహానికి ఏమీ రాసేది అలవాటు లేదండి. ఫేర్ అండ్ లవ్లీ ఇలాంటివి అస్సలు రాయను, ఎందుకో ఫస్ట్ నుండి అలవాటు లేదు, పెద్దగా నచ్చదు. అందుకే మొహానికి ఏమీ రాయను. జడేసుకొని బొట్టు పెట్టుకొని బొట్టు కింద కొద్దిగా కుంకుమ పెట్టేసుకుంటాను, నుదుట్లో కొద్దిగా కుంకుమ పెడతాను, అంతే నా రెడీ అవ్వడము. ఎందుకు నాకు ఇంతకు మించి రెడీ అవ్వడం రాదు, రెడీ అవ్వాలనే ఇష్టం ఉండదు. ఇంక ఇంతే రెడీ అయిపోయిన తర్వాత తెల్లవారికైతే టిఫిన్కి మినప్పప్పు నానబెట్టానండి రాత్రి అని. ఇంకా మినప్పప్పు బాగా నానిందనేసి మిక్సీ వేసుకోవడానికి మిక్సీ జార్లో వేసుకుంటున్నాను. ఇంక నేను మిక్సీ వేసుకున్నప్పుడేని సాల్ట్ అయితే వేసుకుంటాను. సాల్ట్ వేసేసి మెత్తగా అయితే రుబ్బేసుకున్నాను. ఇంక ఈ రుబ్బులోకి సన్నగా తరిగి పెట్టుకున్న ఉల్లిపాయ ఒకటి వేసుకున్నాను. అల్లము, తెల్లుల్లి, కరివేపాకు, కొద్దిగా జీలకర్ర, ఒక రెండు పచ్చిమిర్చి కూడా కచ్చాపచ్చాగా ఆడించేసుకొని ఈ రుబ్బులో వేసుకున్నాను. ఇంకా అన్నీ వేసుకున్న తర్వాత రుబ్బులోకి అన్నీ బాగా కలిసేలాగా నీట్గా అయితే రుబ్బుని కలిపేసుకొని పది నిమిషాలు పక్కన పెట్టుకున్నాను. దాని తర్వాత కట్టెల పొయ్యి మీద కళాయి పెట్టేసుకొని కళాయిలో ఆయిల్ అయితే వేసుకున్నాను.
నేను చాలా రోజుల తర్వాత మళ్ళీ పొయ్యి మీద అయితే వంట మొత్తం చేస్తున్నాను. ఎందుకో ఈరోజు పొయ్యి మీదనే వంట అంతా చెయ్యాలనిపించిందండి. గ్యాస్ అయితే ఉంది, కాకపోతే కట్టెల పొయ్యి మీద చేయాలనిపించి ఈరోజు అయితే కట్టెల పొయ్యి మీద వంట అంతా చేస్తున్నాను. ఇంకా ఆయిల్ వేడయిన తర్వాత వడలు అయితే వేసేస్తున్నాను. మా బాబు ఇక్కడే నేను వడలు చేసిన దగ్గరే ఆడుకుంటున్నాడండి. వాడు అలా నేను వంట చేసేటప్పుడు నా దగ్గరికి వచ్చి పొయ్యి దగ్గర ఆడుకుంటే నాకు చాలా భయం వేస్తుంది. వాడు మామూలుగానే అసలు సక్రంగా ఆడుకోడు, ఎగురుతాడు, ఇలా నా జుట్టు లాగటం ఇలా ఏవేవో తుంటరి పనులు చేస్తుంటాడు. అలా పొయ్యి దగ్గర ఆడాడు అనుకోండి నాకు కొద్దిగా భయంగా అనిపిస్తుంది. ఏమో మన టైం బాగాలేకపోతే పొయ్యిలో పడ్డాడు అనుకోండి, దాని తర్వాత ఏమీ చేయలేము. అందుకని కొద్దిగా జాగ్రత్తగా ఉండాలనేసి వాడిని కర్ర తీసుకొని వాళ్ళ తాత దగ్గరికి అయితే తరిమేశాను. ఇంకా వాడిలో నీట్గా వేగిన తర్వాత వేరే గిన్నెలోకి అయితే తీసుకున్నాను. ఇది నా కట్టెల పొయ్యి అయితే పెద్దగా బాగాలేదండి, అసలు బాగాలేదంటే రెండు ఇటుకరాలు పెట్టేసి అయితే వంట చేసుకుంటున్నాను. ఫస్ట్ కట్టెల పొయ్యి విరిగిపోయిందండి. అది సిమెంట్తో తయారు చేసిన కట్టెల పొయ్యి బాగుండేది. మాది బయటే ఉంటుంది కట్టెల పొయ్యి, అందువల్ల సిమెంట్తో తయారు చేసిన కట్టెల పొయ్యి అయితేనే ఉంటుంది. ఒకవేళ బంకమట్టితో కట్టెల పొయ్యి వేసాను అనుకోండి, వర్షం వచ్చేటప్పుడు మళ్ళీ ఆ కట్టెల పొయ్యి మొత్తం తడిసిపోయి బంకమట్టి అంతా కరిగిపోద్దని అదొక భయము. కాకపోతే వేస్తాను, రేపో ఎల్లుండో ఖచ్చితంగా కట్టెల పొయ్యి వేసేస్తాను. అది వీలైతే ఆ కట్టెల పొయ్యి వేసేది ఖచ్చితంగా వీడియో అయితే పెడతాను. ఇంకా వడలు ఒక వాయి అయితే వేయడం అయిపోయింది. వేసిన వేసినట్టు మా అత్త మా మావయ్యకి అయితే పెట్టేస్తున్నాను. ఇది రెండో వాయు మా మావయ్యకి పెట్టాను, ఇంకా మా అత్తకైతే వడలు అయితే పెట్టలేదు. నాకు ఆల్రెడీ కట్టెల పొయ్యి మీద వండడము బాగా అలవాటు ఉన్నదండి, అందువల్ల నాకు పెద్దగా ఇబ్బంది ఉండదు కట్టెల పొయ్యి మీద వండాలంటే. అందుకనే నాకు ఎప్పుడు నచ్చితే అప్పుడు కట్టెల పొయ్యి మీద వండుతాను, ఈజీగానే వండేసుకోగలను. కాకపోతే మిగతా పనులన్నీ ఆపేసి ఫస్ట్ వంట అయితే చేసేసుకుంటాను. ఇంకా నిన్నటిదైతే కొద్దిగా ఇడ్లీ బ్యాటరీ అయితే ఉందండి. ఇంకా దాంట్లో ఇడ్లీ రుబ్బులో కొద్దిగా జీలకర్ర, ఒక రెండు ఉల్లిపాయలు సన్నగా కట్ చేసేసుకొని చిన్నవి అందులో వేసేసుకొని నీట్గా అయితే కలుపుకున్నాను. ఇది నేను ఎందుకు తయారు చేసుకుంటున్నానంటే కళాయి కుడుము చేద్దాం అనేసి అయితే తయారు చేస్తున్నాను, బాగుంటుంది. ఇంకా కళాయిలో అయితే వేసేసాను, కొద్దిగా ఆయిల్ వేసేసి రుబ్బు అయితే వేసేసుకున్నాను. బాగా వచ్చింది కళాయి కుడుము. చూడండి ఇంకో పక్క ఎంత నీట్గా ఏగిందో. పైకి క్రిస్పీగా ఉంటుంది, లోపల సాఫ్ట్గా ఉంటుంది, తినడానికి చాలా బాగుంటుంది. ఇంకా ఈ కళాయి కుడుము అయ్యేలోపు నేను కూర అయితే కట్ చేసేసుకుంటున్నాను. కూర అయితే మునక్కాయని వంకాయ ఒక మామిడికాయ వేసేసి పులుసు అయితే చేస్తున్నానండి. కూరగాయలు ఏం లేవు, అన్నీ ఒక్కొక్కటే ఉన్నాయి, అందుకని అన్నీ కలిపేసి అయితే ఈరోజు పులుసు చేసేస్తున్నాను. రెండు టమాటాలు కూడా వేస్తున్నాను.
ఇంకా ఫస్ట్ అయితే మునక్కాయలు కట్ చేస్తున్నాను కత్తిపేటతో. మా నెల్లూరు సైడ్ అయితే ఎక్కువగా పులుసు కూరలే తింటారండి. మునక్కాయ పులుసు, బెండకాయ పులుసు ఇలా ఎక్కువగా పులుసు కూరలు తింటారు. ఇంకా ఎక్కువగా పచ్చళ్ళు అయితే తింటారు. కానీ మా అమ్మ వాళ్ళ ఊరు సైడు ఈ పులుసు కూరలు అంటే ఏంటో తెలియదు. పచ్చళ్ళు అయితే అస్సలు తినరు. పచ్చళ్ళు అంటే తెలుసు కానీ పచ్చళ్ళు అయితే ఎప్పుడూ చేసుకోము. కానీ నాకు ఇక్కడికి వచ్చిన నుండి బాగా అలవాటు అయిపోయింది. చాలామంది అక్క మీ అమ్మ వాళ్ళ ఇంటికి ఎప్పుడు వెళ్తారు అని అడుగుతున్నారు. అంటే నా టైమింగ్ని బట్టి అండి, చాలా దూరం కాబట్టి సంవత్సరంకి ఒకసారి, రెండు సంవత్సరాలకు ఒకసారి ఇలా అయితే వెళ్ళొస్తూ ఉంటాను. ఇంకా అక్క మీకు ఎంతమంది అక్క చెల్లెళ్ళు అని అడుగుతున్నారు. మేము మొత్తం ముగ్గురు ఆడపిల్లలమండి. నేను మధ్యలో దాన్ని, నాకు ఒక అక్క ఉంది, ఇంకా చెల్లి కూడా ఒకదే ఉంది. ముగ్గురికి పెళ్ళిళ్ళు అయిపోయాయి. దాని తర్వాత డౌటు, ఎక్కువ మంది అక్క మీ ఊరు పేరు ఏంటి అని అడుగుతున్నారు. రెగ్యులర్గా వచ్చే కామెంట్ ఇదే. మా ఊరు పేరు అయితే నెల్లూరు జిల్లాలో కొట్టాలండి. మా ఊరు గంగినేని కొట్టాలు అని మా ఊరిని అంటారు. చాలా ఎక్కువ మంది అడుగుతున్నారు మా ఊరు పేరు. ఇంకా కొంతమంది అయితే అడుగుతున్నారు అక్క మీది లవ్ మ్యారేజే అరేంజ్డ్ మ్యారేజ్ అనేసి. నేను నెక్స్ట్ వీడియోలో అయితే చెప్తానండి నాది లవ్ మ్యారేజ్ అరేంజ్డ్ మ్యారేజ్, నా పెళ్ళి ఎలా అయింది మొత్తం అయితే చెప్తాను నెక్స్ట్ వీడియోలో. ఇప్పుడైతే అది టాపిక్ కాదు. ఇంకా కూర అయితే టమాటా ఉన్ని మునక్కాయ కట్ చేసేసాను. ఒక రెండు వంకాయలు ఉన్నాయి, అది కూడా కట్ చేసేసాను. ఇప్పుడు మామిడికాయ అయితే కట్ చేస్తున్నాను. ఈ కూర అంతా కట్ చేసేలోపు ఇక్కడ పొయ్యి మీద ఉన్న కళాయి కుడుము అయితే ఆల్మోస్ట్ ఉడికిపోయిందండి. ఈ కళాయి కుడుము తినడానికి చాలా బాగుంటుంది, నాకైతే చాలా ఇష్టము. ఇంక ఇది అయిపోయిన తర్వాత ఈ కూరలోకి ఉప్పు, కారం, పసుపు అన్నీ వేసేసుకుని నీట్గా అయితే కలిపి పెట్టేసుకున్నాను. ముగ్గురమే కాబట్టి కొద్ది కూర అయితే మాకు సరిపోద్ది. ఇంకా కూర కలిపి పెట్టేసుకొని పక్కన పెట్టేసుకొని పొయ్యి మీద అయితే పచ్చడి కోసము పచ్చిమిరపకాయలు అయితే వేగిస్తున్నాను. చెప్పాను కదా వంట మొత్తం పొయ్యి మీదే చేస్తున్నానని. పచ్చడికి కూడా పచ్చిమిరపకాయలు పొయ్యి మీదే కట్టెల పొయ్యి మీదే వేగిస్తున్నాను. ఇంకా ఈ పచ్చడిలోకి కొద్దిగా పోపులన్నీ వేస్తే పచ్చడి కొద్దిగా టేస్ట్గా ఉంటుంది అనేసి ధనియాలు, జీలకర్ర, మెంతులు వేసేసుకొని అన్నీ నీట్గా అయితే వేగించేసుకున్నాను. ఇంకా పచ్చిమిరపకాయలు వేగిన తర్వాత అవి దించేసి కూర అయితే నీట్గా కలిపేసుకొని పొయ్యి మీద అయితే పెట్టుకున్నాను. కూరలో అయితే నేను చెప్పాను కదా ఉప్పు కారం అన్నీ వేసుకొని కొద్దిగా చింతపండు రసం కూడా వేసుకున్నాను. మామిడికాయ వేసాను కాబట్టి చింతకాయ చింతపండు పులుసు అయితే కొద్దిగానే వేసుకుంటాను, ఎందుకంటే మళ్ళీ పుల్లంగా అయిపోద్ది కూర. మా కూర పులుసు అంటే మరీ చిక్కంగా ఉండకూడదండి, కొద్దిగా పలచంగానే చేస్తాను. అంటే ఇప్పుడు సాంబార్ ఎలా ఉంటుందో అలా కొద్దిగా పలచంగానే ఉంటుంది మా పులుసు కూరలు. తినడానికి కూడా బాగానే ఉంటుంది. మసాలాలు అయితే ఏమీ వేయమండి. ఇంకా కూర అంతా నీట్గా ఉడికిపోయిన తర్వాత ఇంకా తాలింపు అయితే పెట్టేసుకుంటున్నాను. కూర అయితే ఒక పది నిమిషాల్లో ఉడికిపోద్దండి.
కొద్దిగా ఎక్కువ మంట పెట్టుకున్నాం అనుకోండి, స్లో మంట కన్నా ఎక్కువ మంట పెట్టుకొని మనము ఈ కూర చేసుకుంటే ఎక్కువ టేస్టీగా ఉంటుంది. ఇంకా కూర నీట్గా ఉడికిపోయిన తర్వాత తాలింపు అయితే పెట్టుకుంటున్నాను. ఫస్ట్ అయితే ఉల్లిపాయ కట్ చేసేసి కొద్దిగా ఆయిల్ వేసుకొని నూనె మీద పెట్టుకున్నాను. దాని తర్వాత దానికి కావాల్సిన పోపులన్నీ వేసేసుకుంటున్నాను. ఆవాలు, జీలకర్ర, కొద్దిగా ధనియాలు అయితే వేసుకొని కూరకైతే పోపు పెట్టేసుకుంటున్నాను. ఇంకా ఈ కూరకి తాలింపు పెట్టేయడం అయిపోతే పొయ్యి మీద వంట అంతా అయిపోయినట్టేని. మనం ఎలాంటి వంట అయినా సరే పొయ్యి మీద చేసుకుంటే చాలా టేస్టీగా వస్తుంది గ్యాస్ మీద కాడికి. కాకపోతే గ్యాస్ మీద చేసుకుంటే కొద్దిగా సులువుగా అయిపోతుంది. కాకపోతే మా అలాంటి పల్లెటూరులో మాత్రమే పొయ్యి మీద చేయడానికి వీలవుద్దండి. సిటీల్లో అనుకోండి కట్టెల పొయ్యి మీద చేయడానికి కొద్దిగా ఇబ్బందిగా ఉంటుంది, కట్టెలు అయితే దొరకవు కదా, అందుకని అక్కడ అందరూ గ్యాస్ మీదే చేసుకుంటారు. కాకపోతే ఇలా పొయ్యి మీద చేసుకుంటే మంచి టేస్ట్ ఉంటుంది కూర. కొద్దిగా ఓపిక ఉండాలి, ఓపిక అయితే మెయిన్ ఉండాలిలేండి పొయ్యి మీద చేయడానికి. కొద్దిగా విసుగు తగులుతుంది పొయ్యి మీద చేయడము అంటే, గడి గడి కట్టెలు ఆరిపోతూ ఉంటాయి, అది ఊపుకొని చేయాలంటే కొద్దిగా కష్టంగా అనిపిస్తుంది. అయినా నాకు కొద్దిగా అలవాటు ఉంది కాబట్టి నేను ఈజీగానే చేసుకుంటాను. ఇంకా కూర చేయడం అయిపోయిన తర్వాత, వంట అంతా అయిపోయిన తర్వాత పచ్చడి అయితే దంచేసుకుంటున్నాను. పచ్చడి అయితే మినప్పప్పు వేసి అయితే పచ్చిమిరపకాయలు వేసి కొద్ది చింతపండు వేసి పచ్చడి అయితే దంచుతున్నాను. ఫస్ట్ అయితే పచ్చిమిరపకాయలు వేసేసి నీట్గా మెత్తగా దంచేసిన తర్వాత చింతపండు వేసుకొని సాల్ట్ వేసేసుకుంటాను. అది కూడా నీట్గా దంచేసిన తర్వాత మినప్పప్పు వేసి మినప్పప్పు నీట్గా మెత్తగా అయ్యేంత వరకు దంచను, కొద్దిగా నలిగేంత వరకు దంచి దాని తర్వాత ఉల్లిపాయ వేసేసుకొని దంచేసుకొని పచ్చడి అయితే తోడేసుకుంటాను. అంతేని. మా బాబు చూడండి, నేను పచ్చడి దంచుతున్నాను చెప్పి నా పక్కన కూర్చొని ఇసుకలో కూర్చొని అయితే ఆడుకుంటున్నాడు. వీడు రోజంతా ఇసుకలోనే ఆడుకుంటాడండి. వాడికి ఆడుకోవడానికి ఎవ్వరూ లేరు కాబట్టి నేను కూడా మరి ఏం అనలేను. అన్నేసరి వాడు లేడు, ఎందుకంటే వాడికి ఆడుకోవడానికి ఎవ్వరు లేరు కాబట్టి ఇరవై నాలుగు గంటలు ఇసుకలోనో లేకపోతే నీటిలోనే ఆడుతూనే ఉంటాడు. ఇంక నేను కూడా ఏం చేయలేను, వాడు ఒక్కడే కాబట్టి. ఇంకా పచ్చడి దంచడం అయిపోయిన తర్వాత మంచినీరు అయితే వచ్చాయి. ఇంకా బకెట్లు అన్నీ నీట్గా కడిగేసుకొని అయితే మంచినీరు అయితే పట్టుకుంటున్నాను. ఇవి గిన్నెలు తోమడానికి కానీ స్నానాలకు కానీ వేటికైనా ఉపయోగపడతాయని ఈ బకెట్లకి అన్నిటికీ పట్టుకొని అయితే మూతలు పెట్టుకొని ఉంచుకుంటాను. మంచినీరు కూడా ఈ మేము ఈ పైపుల ద్వారా వచ్చిన నీరే తాగుతాము. ఇంకా కుండ నీట్గా మంచినీరు కుండ నీట్గా కడిగేసుకొని మంచినీరు అయితే పట్టేసుకొని ఇంట్లో అయితే పెట్టుకున్నానండి. మేము రెగ్యులర్గా ఈ నీరే తాగుతాము, బాగా అలవాటు అయిపోయింది. ఎప్పుడైనా ఈ నీరు రాకపోతే మాకు బోర్ ఉంది కాబట్టి బోర్లోకి నీరు కొట్టుకొని అయితే తాగుతాము. ఫిల్టర్ వాటర్ ఇలాంటివి అయితే తెచ్చుకొని తాగమండి. ఆ ఫిల్టర్ వాటర్ తేవాలంటే కొద్ది దూరంగా వెళ్ళి తేవాలి, ఎందుకులే అనేసి ఈ నీరే తాగుతాము. అందరూ మా ఊర్లో వాళ్ళందరూ కూడా ఈ నీరే తాగుతారు. మాది పెన్న పక్కనే కాబట్టి మా ఊరు నీరైతే బాగుంటాయండి, మంచి టేస్ట్గా తాగడానికి బాగుంటాయి.
ఇంకా నీరంతా పట్టేసిన తర్వాత కోడికైతే పొదుగుకు పెట్టానండి. తెల్ల కోడిని ఒకటి పొదుగుకైతే వచ్చింది. మొత్తం పదకొండు గుడ్లు వేసి అయితే పొదుగైతే పెట్టేసుకున్నాను. ఇది గంపలో పెడుతున్నానండి. గంపలో ఒక రెండు గోతం పట్లు వేసేసి ఆ గోతం పట్ల మీద కొద్ది పొట్టు వేసేసి కొద్ది గడ్డి అయితే పెట్టేసి కోడిగుడ్లు అయితే పెట్టాను. నేను ఎప్పుడు ఇలానే పొదుగు పెట్టుకుంటాను. ఇదిగోండి, ఈ తెల్ల కోడి అయితే పొదుగుకి వచ్చింది. దీన్ని ఇప్పుడు కోడిగుడ్ల మీద అయితే వదిలిపెట్టేస్తున్నాను. ఇంక ఇది ఇరవై ఒక్క రోజుల తర్వాత పిల్లలు అయితే చేసేస్తుంది. ఈ కోడి అయితే పిల్లలు బాగా చేస్తుందండి. ఇదివరకు ఒకసారి పొదిగేస్తే చాలాసార్లే పొదిగేసాను. ఇంతకు దీనికి ముందు పొదిగేసినప్పుడు పది పిల్లలు అయితే చేసింది. ఇంకా కోడిని గుడ్ల మీద అయితే వదిలిపెట్టేశాను. ఇంక ఈ వీడియో అయితే ఇంతేనండి. ఈ వీడియో నచ్చుంటే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకొని సపోర్ట్ చేయండి. వీడియో చాలామంది చూస్తున్నారు కానీ లైక్ చేయటం లేదు, ప్లీజ్ లైక్ చేయండి. నాకు తెలిసి చాలామంది వీడియో లాస్ట్ వరకు కూడా చూడటం లేదు, క్లిక్ చేసి మధ్యలోనే వదిలేస్తున్నారు. అందువల్ల నాకు ఈ మధ్య వ్యూస్ బాగా తగ్గాయి. Thank you అండి, బాయ్.